పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కు జాతీయ హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పాలమూరు యువగళం ఆధ్వర్యంలో హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయం ముట్టడించిన పాలమూరు యువగళం నాయకులు, కార్యకర్తలు. ముట్టడికి ప్రయత్నించిన నాయకులను, కార్యకర్తలను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలింపు.
రంగారెడ్డి ప్రాజెక్ట్ జాతీయ హోదాని వెంటనే. We want justice. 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 We want Palamuru Rangareddy జాతీయ ప్రాజెక్ట్ వెంటనే అమలు చేయాలి. BJP down down. BJP down down. We want justice. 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 We want justice.
ఖబర్దార్ బీజేపీ ఎంపీలారా! ఖబర్దార్ బీజేపీ ఎంపీలారా! ఖబర్దార్ బీజేపీ ఎంపీలారా! ఖబర్దార్ బీజేపీ ఎంపీలారా!
ఖబర్దార్ బీజేపీ ఎంపీలారా!